వద్దురా, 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 వద్దురా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రాజ్యం, ఇదే మీ రాజ్యం. రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా. వద్దురా, వద్దురా.
కొంచెం ఆగండి.
మాకొద్దు బాబు, మాకొద్దు. మాకొద్దు బాబు, మాకొద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ. CM, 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 CM Revanth Reddy, CM Revanth Reddy. ఇచ్చిన మా డంప్ యార్డ్ వెంటనే, ఇచ్చిన డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్ వెంటనే, డంప్ యార్డ్. మాకొద్దు, మాకొద్దు. CM, CM, CM.
నేను వస్తాను.
మాకొద్దు, మాకొద్దు. CM, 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 CM.
సీనన్న కూడా గదిలో
మరి స్థానిక నాయకత్వంలో ఇక్కడ మన గుమ్మడిదల మండలానికి పొలిమేర దూరంలో ఉన్న మన మండల కేంద్రంలో ఉన్నటువంటి నల్లవల్లి గ్రామ పంచాయతీ, మన పొలిమేరలో ఉన్నటువంటి ప్యారానగర్లో మరి ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా మన మండలాన్ని ఇప్పటికే మనం ఎయిర్ ఫోర్సు, ఫారెస్ట్తోని చాలా ఇబ్బందులు పడుతున్నాము, మన ఏరియా డెవలప్మెంట్ కాకుండా. మరి ఈ విషయం తెలిసి కూడా మన ప్రాంత ప్రజలను అనారోగ్యానికి గురి చేయాలి, మన ఆరోగ్యాలతో చెలగాటం ఆడాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. మరి స్థానిక నాయకుల పిలుపు మేరకు ఇలా గుమ్మడిదల మండలం మొత్తము స్కూళ్ళు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసుకోవడం జరిగింది. ఏ ఒక్కరం కూడా పోయి బలవంతంగా మేము షాపులు బంద్ చేయలే, వాళ్ళే స్వచ్ఛందంగా మన గుమ్మడిదల మండలంలో డంప్ యార్డు వద్దని చెప్పేసి స్వచ్ఛందంగా షాపులు, స్కూళ్ళు, అన్ని పనులు మానేసుకొని ఇవాళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. వారందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నా. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకు హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉన్నది. ఇది స్టే ఆర్డర్. ఇక్కడ పనులు చేయొద్దు, భూమి మొత్తం సర్వే చేసిన తర్వాత అక్కడ మిగులు భూమి లేదు. గతంలో 2008లో సర్వే చేసుకోవడం జరిగింది. అప్పుడు 2008లోనే ఇక్కడ 152 ఎకరాల భూమి మిగులు భూమి ఉన్నదని చెప్పేసి అప్పుడు ఉన్న ఎంఆర్ఓ నరేందర్ గారు అన్న రాయడం జరిగింది. అప్పుడు జేసీగా శరత్ గారు ఉండే. మరి అప్పుడు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఒక మంచి పేరు పొందాలని చెప్పేసి ఈ నివేదిక రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వానికి అందించడం జరిగింది. మరి అప్పుడే జవహర్ నగర్, దుందిగల్, ప్యారానగర్, లక్డారం నాలుగు డంప్ యార్డుల మీద ప్రభుత్వానికి నివేదిక ఇస్తే జవహర్ నగర్ ఒకటి మాత్రమే అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఈ మూడు డంప్ యార్డులు కూడా మన ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా చేయొద్దు, ఇబ్బంది అవుతుందని చెప్పేసి దాన్ని ఆపేయడం జరిగింది. కానీ 2012లో అప్పుడున్నటువంటి ప్రభుత్వము దీనికి అనుమతులు ఇచ్చింది. అనుమతులు ఇచ్చిన తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అదే నివేదికను తీసుకొని ముందుకు జరిగితే మేము 2000 జెడ్పీటీసీ అయినప్పటి నుంచి మేము ఈ డంప్ యార్డ్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాం. గత ప్రభుత్వం ఈ డంప్ యార్డును నిలిపేసింది. ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా డంప్ యార్డ్ చేయొద్దు, ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ నిలుపుదల చేస్తే, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫైల్ మళ్ళీ ముంగడికేసుకోవడం జరిగింది. ముంగడికేసుకొని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ సర్పంచుల ఫోర్జరీ సంతకాలు తీసుకొని మరి వాళ్ళకి ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు డంప్ యార్డు తీసుకొచ్చి మన ప్యారానగర్లో వేయడం జరుగుతుంది. ఇది న్యాయమా, ఇది సమంజసమేనా అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మీకు ఏమి పోయే కాలం వచ్చిందని చెప్పేసి మా ప్రాంతాన్ని నాశనం చేయదలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు? చెప్పండి. మీరు మరి ఒక్కసారి ఆలోచన చేయండి. మా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడకుండా మీరు ఏదైతే అనుమతులు ఇచ్చిరో ఆ డంప్ యార్డ్ను వెంటనే నిలుపుదల చేయాల్సిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కోర్టు ఆర్డర్ ఉండగా ప్రభుత్వ అధికారులు కూడా, జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ కోర్టు ఆర్డర్ను లెక్క చేయకుండా మీరు ఏ విధంగా వాళ్ళకు పనులు చేయమని మీరు అనుమతి ఇచ్చారని మేము అడుగుతున్నాం. మేము ఖచ్చితంగా కోర్టుకు వెళ్తున్నాము. మీరు ఖచ్చితంగా జవాబు చెప్పాలి, దీని మీద సమాధానం చెప్పాలి. హైకోర్టులో మీకు ఎలాంటి అనుమతులు లేకున్నా రాత్రికి రాత్రి మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేసి ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి 144 సెక్షన్ పెట్టి ఇళ్ళకెళ్ళి మనుషులను బయటకు వెళ్లకుండా ఇలా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏం సాధిస్తారని మేము అడుగుతున్నాం. మా ప్రజల మీద మీకు ఎందుకంత కోపం? గుమ్మడిదల మండల ప్రజల మీద మేము మీకు ఏమైనా అన్యాయం చేసినామా అని అడుగుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మేము ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం. అయినా కానీ మీరు పునరాలోచించి మీరు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేసి ఆ డంప్ యార్డ్ అనుమతులను రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
30 సంవత్సరాల కింద ఇక్కడ పొల్యూషన్ కంపెనీ ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ప్రాణాలు మరి ఆ పొల్యూషన్ వల్ల కడుపులో గర్భం కూడా కరిగిపోవడం జరిగింది. ఇప్పటికే 30 సంవత్సరాల నుండి ఈ ప్రాంతం మొత్తం కూడా పొల్యూషన్లో పీల్చుకుంటూ నరక యాతన పడుతున్నారు. రకరకాల రోగాలు వచ్చి చనిపోతున్నారు. ఇక్కడ ఎయిర్పోర్టు, అక్కడ అడవి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వము ఏదైతే ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో చేసిన తీర్మానం ఉందో దాన్ని వ్యతిరేకించడం వల్లనే ఆగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు కాబట్టి అది ఆగింది. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచించాలి. ఒక దిక్కేమో మూసీ నది కోసం చెప్తావు, మూసీ నదితో ఇబ్బంది అవుతుంది, వాళ్ళని రక్షించాలని మాట్లాడతావు. మరి ఇక్కడ ఈ ప్రాంతంలోనే గుమ్మడిదల, నల్లవల్లి, కొత్తపల్లి, కానుకుంట, నర్సాపూర్ ప్రాంతం ఈ రోజు ఇక్కడ ఉన్న మనుషులు ఏ విధంగా బతకాలి? ఆ పొల్యూషన్ వస్తే ఇక్కడ రకరకాల రోగాలు వస్తాయి, మరి చెట్లు ఖరాబ్ అవుతాయి, పశువులు ఖరాబ్ అవుతాయి, అందరి ఆరోగ్యాలు దెబ్బతింటాయి. ఇన్ని జరిగినప్పటికీ కూడా ఏ ఆలోచన లేకుండా, ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండా ఈ ప్రభుత్వం గుడ్డిగా పోతుంది. ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. రేవంత్ రెడ్డి, నువ్వు ఇప్పటికైనా ఆలోచించు. ప్రజాపాలన అంటావు, ప్రజాపాలన అంటే ఇదేనా? పోలీసులను రాత్రి రాత్రి తెచ్చి 12 గంటల రాత్రి అరెస్ట్ చేయడమా ప్రజాపాలన? ఏదైనా నిరసన చెప్పే అధికారం ఇక్కడ ఉన్న ప్రజలకు లేదా? నిరసన చెప్పొద్దా? ఇదేనా నీ పరిపాలన? ఇదేనా నీ ప్రజా పరిపాలన? నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. నువ్వు చేయాల్సిన పనులు చేయకుండా, నువ్వు ఇచ్చిన హామీలు ఇవ్వకుండా, నువ్వు చేయాల్సిన ప్రజలకు చేయాల్సిన సేవ చేయకుండా, ప్రజలకు ఇచ్చిన హామీలు చేయకుండా, హామీలు ఇవ్వకుండా ప్రజలను డైవర్ట్ చేసే విధంగా ఏదో ప్రాంతం అక్కడ మూసి అంటావు, ఇంకేదో అంటావు, ఇంకేదో అంటావు, ఎక్కడ కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఇలా ప్రజలను గుమ్మడిదల, జిన్నారం, నర్సాపూరు ఇవంతా కూడా ఇక్కడ ఉన్న ప్రజలను ఆగం చేయడం కోసం మళ్ళొక్కసారి మా పొల్యూషన్ ను వీడ్చే విధంగా ఇక్కడ బతకాలనా, ఉండాలా, ఉండొద్దా? అసలు ఈ రైతులు ఇక్కడ వ్యవసాయం చాలా ఇంపార్టెంట్. కూరగాయలు నల్లవల్లి, కొత్తపల్లి, గుమ్మడిదలలో మంచి వ్యవసాయం పండిస్తారు. మరి అలాంటి వ్యవసాయదారులను ఈ రోజు నువ్వు తెచ్చిన ఈ చెత్త వల్ల, నీ చెత్త వల్ల ఇక్కడ ఇక వ్యవసాయం దెబ్బతిని మరి ఇక్కడ ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటే ఎవరి బాధ్యత? ఇప్పటికే ఈ పొల్యూషన్ కంపెనీల వల్ల చాలా నష్టం జరిగింది. ఈ నష్టాన్ని మళ్ళొక్కసారి ఈ 30 సంవత్సరాల నుంచి భరిస్తున్నాం. ఈ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంతకన్నా మంచి చాలా జాగాలు ఉన్నాయి, అక్కడ పెట్టండి. మండలం ఇక్కడనే మీకు దొరికిందా? ఇది కావాలని ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడడం కోసం ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఉన్న నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ అందరం వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ అవసరం అనుకుంటే అందరూ నాయకులు అందరూ కూడా ఎక్కడికైనా సరే ర్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం కూడా నిరసన చెప్పడం కోసం, శాంతియుతంగా నిరసన తెలియజేయడం కోసం మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా చూడాలి. దీన్ని ప్రధానమంత్రి కూడా ఆలోచించాలి. కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వచ్చినట్టయితే ఎంపీ కూడా స్పందించారు. మేము ఎంపీ గారు కూడా ధన్యవాదాలు తెలియజేయం. తప్పనిసరిగా ప్రజలు ఎక్కడికక్కడ
ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, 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 మాకొద్దు.